రాత ఉంది కాబట్టి నాకు పెళ్లి వద్దని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరిగింది.
ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends.
Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. ఇప్పుడైతే మనము ఎన్నడూ తీనటువంటి యూట్యూబ్ చరిత్రలో లేనటువంటి ఒక మంచి గుడి గురించి మనం అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాము. ఈ గుడి ఎక్కడో లేదు, కడప జిల్లా వీరబల్లి మండలం పాలెంపాలెం దగ్గర ఉన్నది. ఈ గుడి ఏమిటంటే వీరనాగమ్మ తల్లి దేవాలయం. ఇక చరిత్రలోకి వెళ్ళినట్లయితే ఈ వీరనాగమ్మ తల్లి వంగిమల్లలో ఉన్నటువంటి వెంకటపాలెం అనే గ్రామంలో జన్మించింది. అక్కడి నుంచి చింతరాసపల్లె, రాజంపేట దగ్గర చింతరాసపల్లె ఊరిలో వివాహం చేసుకున్నది. వివాహం చేసుకునేటప్పుడు ఈ వీరనాగమ్మ తల్లి ఏం చెప్పిందంటే, నాకు మొండరాత ఉంది కాబట్టి నాకు పెళ్లి వద్దని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఆమెను చూసి నవ్వుతారు, ఊర్లో వాళ్ళు కూడా నవ్వుతారు, నీకేం తెలుసు అని. కానీ ఆమె చెప్పినప్పుడు ఎవరు వినరు. కేవలం పన్నెండు సంవత్సరాల వయసులోనే ఆమెకు వివాహం చేయటం జరుగుతుంది. ఆమెకు వివాహంలో కేవలం మూడు రోజులకే తన భర్త వచ్చేసి అడవిలో పులి వేటకు వెళ్ళటం జరిగేది. ఇప్పుడైతే ఎవరు వెళ్ళరు, కానీ పూర్వకాలంలో అంతా రాజులు ఏంటి అందరూ కూడా పులి వేటకు వెళ్ళి అడవులకు వేటకు వెళ్ళేవారు. అదేవిధంగా తన భర్త పులి వేటకు వెళ్ళి మరణించడం జరుగుతుంది. మరణించిన తర్వాత తన భర్తను తీసుకువచ్చి ఇంటికి చెప్పి అప్పుడు తెలుస్తుంది, ఊరి ప్రజలకు తెలుస్తుంది, ఓ ఏమో చెప్పింది నిజమే అని చెప్పి. అప్పుడు ఆమె తన భర్త లేని జీవితం తనకు వద్దు అని చెప్పి ఆమె కూడా సతీ సహగమనానికి శ్రీకారం చుట్టినప్పుడు ఊర్లో వాళ్ళు అందరూ కూడా వద్దు అని చెప్పేసి తిరగబడతారు. లేదు, నువ్వు సతీ సహగమనానికి మేము ఒప్పుకోము అని చెప్పి. అప్పుడు ఊరి ప్రజలందరినీ ఒప్పించి ఊరి ప్రజలు మొత్తం ఒక చితిని తయారు చేసి ఆ చితిలో ఆమె అనేది తన భర్తను ఆమె తొడలపైన కూర్చోబెట్టి చనిపోవటం జరుగుతుంది. అప్పుడు ఊరి ప్రజలు వచ్చేసి, అమ్మా నువ్వు మహాశక్తివంతురాలు కదా, నీ యొక్క ఆనవాళ్ళు ఏమిటి, నిన్ను ఎలా పూజించాలి అని అడిగినప్పుడు, ఈ యొక్క చితిలో నేను ఎప్పుడైతే కాలిపోతానో తర్వాత ఎనిమిది రోజుల తర్వాత నా చితి ఒకసారి తీసి చూడండి, నా యొక్క తల వెంట్రుకలు, జడ కుచ్చులు, అలాగే చీర, గాజులు, బొట్టు అన్నీ కూడా చెరగవు, అన్నీ అలాగే ఉంటాయి. అప్పుడు ఆ వాటిలో నేను ఉంటానని గుర్తు చేసుకొని నన్ను పూజించండి. అలాగే ఇక్కడ ఉత్తర దిక్కున ఒక కానికి చెట్టు కింద చీమల పుట్ట ఉంటుంది. ఆ పుట్ట దగ్గర ఒక బొమ్మ పెట్టి ఒక రాయి పెట్టి నన్ను పూజించుకోండి, మీరు కోరిన కోరికలు తీర్చుకోని చెప్తాది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మనం వీరనాగమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చాం కదా, ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీరనాగమ్మ తల్లి మహాశక్తివంతురాలు. ఇక్కడైతే ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇక్కడికి వచ్చి మొక్కుబళ్ళు పోసుకుంటారో, బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు అయితే ధన సంతానము ఏమి ఇబ్బందులు వచ్చినా కూడా, లేదంటే మీకు ఎవరికైనా కూడా ఆరోగ్యం బాగాలేకపోయినా ఇక్కడ ఈ తల్లికి వచ్చి మొక్కున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆరోగ్యం అనేది బాగా అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మనం లోపలికి వెళ్ళి వీరనాగమ్మ తల్లిని దర్శించుకుందాం రండి.
అంతేకాకుండా ఫ్రెండ్స్, ప్రతి సమ్మర్లో ఇక్కడైతే ఒక పెద్ద మహా జాతర జరుగుతుంది. చాలా ఘనంగా జాతర అనేది జరగటం జరుపుతారు ఇక్కడైతే. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఈ టెంపుల్ వచ్చేసి మెయిన్ టెంపుల్. మామూలుగా అయితే ఇప్పుడైతే మొత్తం రెనోవేషన్ చేశారు, కానీ ఒకప్పుడు ఇలా కాదు. ఒక చెట్టు కింద చిన్న ఒక రాయిని రాయిని అయితే ప్రతిష్ఠించి చేసినారు. ఇక్కడ చూడండి ఒకసారి రండి. ఫస్ట్ అయితే చూడండి ఒకసారి, అక్కడ టెంపుల్ ఉంది కదా, ఆ విధంగా అయితే టెంపుల్ ఉండింది. కానీ కాలక్రమేణా ఏమైందంటే కొంతమంది దాతలు రావటం వల్ల ఆ దాతల వల్ల ఇక్కడైతే ఈ టెంపుల్ కాస్త ఈ టెంపుల్గా మారిపోయింది. చూడండి ఫస్ట్ ఎంత చిన్న టెంపుల్ ఉందో, కానీ ఇప్పుడైతే ప్రతి ఇయర్ కూడా చాలా వైభవంగా తిరునాళ్ళు అయితే జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా అమ్మవారు అయితే ఇక్కడ భర్తతో పాటు సతీ సహగమనం అయ్యారు కదా, ఆ ప్లేస్ అయితే మీకు చూపిస్తాను రండి. ఇక్కడే అమ్మవారు అయితే భర్త పాటు సతీ సహగమనం అయ్యారు. ఆ అమ్మవారి గుర్తుగా ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఒక గుండం అనేది ఏర్పాటు చేస్తారు. ఇక్కడ గుండం ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం ప్రతి భక్తులు ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరూ కూడా చెప్పులు లేకుండా ఆ బగబగ మండే నిప్పుల పైన ఇక్కడ నడచడం జరుగుతుంది. అప్పుడు నడిచి ఎవరి కోరికలు ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నడిచి తన కోరికలు అనేది కోరుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా కోరిన కోరికలు తీర్చే తల్లి వీరనాగమ్మ తల్లి అమ్మవారు. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా కట్టిన ముడుపులే. ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళు వచ్చేసి ఈ ముడుపులు కట్టి అమ్మవారికి మొక్కు అనడం జరుగుతుంది. చూడండి ఇక్కడ మొత్తం కూడా ఒకసారి మీరు చూడండి, దగ్గర నుంచి చూడొచ్చు.